అందంలో అమ్మను మించిపోయిందిగా.. హీరోయిన్ లయ కూతురుని మీరు చూశారా? టాలీవుడ్ స్టార్ హీరోల సరసన నటించిన సీనియర్ హీరోయిన్ లయ 90వ దశాంకంలో ఒక వెలుగు వెలిగింది. తక్కువ వ్యవధిలోనే స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకుని ప్రేక్షకులకు దగ్గరయింది. ఆమె ఫ్యామిలీ ఫోటోలు మీరు ఎప్పుడైనా చూశారా? ఆమె కూతురు అచ్చం అమ్మలా టాలీవుడ్లో పక్కింటి అమ్మాయిగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది హీరోయిన్ లయ. తెలుగులో ఫ్యామిలీ ప్రేక్షకులకు ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. 90వ దశాంకంలో టాలీవుడ్ స్టార్ హీరోలతో పాటు యంగ్ హీరోలతోనూ నటించి తన నటనతో మెప్పించింది. హీరోయిన్ కాకముందే చైల్డ్ ఆర్టిస్ట్గానూ పలు చిత్రాల్లో నటించిన ఈమె చిన్నప్పుడే ఇండస్ట్రీకి పరిచయం అయింది. భద్రం కొడుకు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది హీరోయిన్ లయ. ఆ తర్వాత వేణు తొట్టెంపూడి హీరోగా వచ్చిన స్వయంవరపు చిత్రం ద్వారా హీరోయిన్గా వెండితెరకు పరిచయం అయింది. ఈ సినిమా హిట్ కావడంతో లయకు వరుసగా అవకాశాలు వచ్చి పడ్డాయి. మెయిన్ లీడ్గానే కాకుండా పలు మల్టీ స్టారర్ చిత్రాల్లో సెకండ్ హీరోయిన్గానూ నటించింది ఈ భామ. దాదాపుగా 10 ఏళ్ల పాటు స్టార్ హీరోయిన్గా అలరించిన లయ కెరీర్ మధ్యలోనే పెళ్లి చేసుకుంది. అలాగే అమెరికాలో సెటిల్ అయ్యి మొత్తంగా సినిమాలకు దూరం అయ్యింది. చివరిగా బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం చిత్రంలో కనిపించిన లయ మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చి అమర్ అక్బర్ ఆంటోనీ, తమ్ముడు లాంటి చిత్రాల్లో కీలక పాత్రలు చేసింది. అలాగే బుల్లితెరపై పలు రియాలిటీ షోలకు హోస్ట్గా వ్యవహరించింది. కాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తమ వ్యక్తిగత విషయాలను, ఫ్యామిలీ ఫోటోలను ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటుంది. తాజాగా ఆమె ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. అందులో లయ కూతురు శ్లోక స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. అందంలో అమ్మని మించిపోయిందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే లయ కూతురు శ్లోక రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది. వీరు హీరోయిన్ లయ ఫ్యామిలీ ఫోటోలపై ఓ లుక్కేయండి.